ఈరోజు రేపల్ నియోజకవర్గంలో పేద ప్రజల యొక్క ఇబ్బందులు అంటే ముఖ్యంగా ఏదైతే తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత సంవత్సర కాలంలో ఈ రాష్ట్రంలో ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ వచ్చాం అయితే ప్రతి శుక్రవారం కూడా ఆ నియోజకవర్గాలలో అర్జీలు తీసుకునే కార్యక్రమం ఇది ఒక మంచి కార్యక్రమం ఎందుకంటే మండే మండే కలెక్టర్లు మిగతా ఆఫీసర్లు వాళ్ళ ఆఫీసులు తీసుకుంటూ ఉంటారు కాన్స్టిట్యూషన్లో ఉన్న పార్టీ ఆఫీసుల్లో అక్కడ స్థానికంగా ఉన్నటువంటి మంత్రి అవ్వచ్చు ఎమ్మెల్యే అవ్వచ్చు ఇతర నాయకులు కానీ ఉన్న కూర్చొని ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తెలుసుకుని అట్లన్నీ కూడా పరిష్కరించాలనే మంచి ఆలోచనతో ఈ యొక్క కార్యక్రమం చేస్తాను దాంట్లో భాగంగా ఈరోజు రేపటిలో కూడా మన ఈ యొక్క జాతర కార్యక్రమం చేయడం జరిగింది మీ అందరికీ తెలుసు తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రాన్ని మళ్ళా పునర్నిర్మించాలి ఏదైతే ముప్పై నలభై సంవత్సరాలు గత పరిపాలకులు తీసుకెళ్ళిపోయారు దాన్ని మళ్ళా ఒక ఉన్నత స్థానం తీసుకొచ్చి రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రస్థానం తీసుకునే లక్ష్యంతో ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తాం సరిగ్గా మొన్నటికి సంవత్సరం అయింది చరిత్రకి ఏడాది సరిగ్గా ఒక చరిత్ర సృష్టించిన రోజు ఈ రాష్ట్ర ప్రజలు చాలా చైతన్యంగా సంవత్సరం క్రితం పెద్ద మ్యాండేట్ ఇచ్చారు కూటమికి ఎప్పుడు ఊహించని తొంభై మూడు శాతం ఇచ్చి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి ఇచ్చారు అయితే వారు రుణం కూడా తీర్చుకోవాలని లక్ష్యంతో చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ కూటమి బ్రహ్మాండంగా ఇందుకే మనం చూసాం ప్రతీ నెల అంటే సంవత్సరానికి ఉండే పన్నెండు నెలల్లో ప్రతి నెలకి ఒక మంచి కార్యక్రమం చేయాలని చెప్పే కార్యక్రమం ఒక ఆలోచనతో గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు గౌరవ లోకేష్ గారు అలా అందరూ కూడా కేంద్రం నుంచి కూడా నరేంద్ర మోడీ గారి అన్నతో చంద్రబాబు నాయుడు గారి పెద్ద ఆలోచన ముందుకెళ్తాం ఉన్నారు పెన్షన్లు పెంచడం ఎంత బాగా ఉన్నప్పటికీ కూడా పెన్షన్లు ఒకటో తారీఖు ఒకటో తారీఖు సెలవు వస్తే ముందు రోజు కూడా ఇచ్చే విధంగా ఇంటింటికి వెళ్ళే విధంగా చేస్తాం మరి ఈరోజు చూస్తా ఉన్నాం డిఎస్సిలు ఒక పక్క అన్నా క్యాంటీన్ ఒక పక్క దీపం పథకాలు పక్క మత్ మత్స్యకారు సోదరులకు మత్స్యకారు భరోసా ఇది చెప్పుకుంటూ ప్రతి నెల ఒక కార్యక్రమం వచ్చే విధంగా అలాగే ఈ నెల మనకి ఏదైతే రైతులకు మనం మాటిచ్చామో కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులతో పాటు మన పోషనట్టుగా మన స్టేట్ గవర్నమెంట్ ఇచ్చేది కూడా ఇరవై తారీఖు ఇచ్చే విధంగా మరి మొదటి వారం ఇప్పుడే స్కూల్ ఇప్పుడు మొదలగటవుతా ఉన్నాయి మొదటి వారంలో కల్లా తల్లికి బంధం అంటే అన్ని నెలకి ప్రతి ఒక్క నెల కూడా కార్యక్రమానికి ఒక అంటే ప్రతి నెలకో కార్యక్రమం చేసే విధంగా ఏదైతే సూపర్ సిక్స్ మాటిచ్చామో అన్నీ కూడా చేసుకుంటూ వస్తాను ఆగస్టు పదిహేను నుంచి మహిళామ్మ తల్లికి ఉచితంగా బస్సు ప్రయాణం కూడా చెప్తా ఉన్నారు ఎట్లంత ఇబ్బందుల్లో ఉన్నా కూడా రాష్ట్రంలో వెల్త్ క్రియేట్ చేసి తప్పకుండా చెప్పిన ప్రతి ఒక్క మాట చేయాలో ఉపాధి కల్పించాలి యువతకి మంచి చేయాలని చెప్పే లక్ష్యంతో ఎన్నో కార్యక్రమాలు చేసుకో మరి టీసీఎస్ నటు దిగ్గజాలు విశాఖపట్నం రావటం తిరుపతిలో మనకి అద్భుతమైనటువంటి నూతనమైనటువంటి రిసార్ట్లు రావటం హాస్టల్ మిట్టలు రావటం మనకి ఏరోస్పేస్ అన్ని కూడా రాయలసీమ వైపు రావటం అమరావతి అద్భుతంగా అంటే దాదాపుగా యాభై వేల కోట్ల రూపాయలతో గౌరవ పథాన్ని వచ్చి శంకుస్థాపన చేయడం అంటే ఇవన్నీ కూడా ఒక వేగవదం కా ప్రోగ్రెసివ్ మోడ్లో ఒక మంచి వాతావరణం క్రియేట్ చేసే విధంగా ఈ రాష్ట్రానికి ముందుకు వెళ్తూ ఉన్నారు ముందుకు వెళ్తూ ఉంటే ఇప్పుడు కూడా ఈ యొక్క గజ దొంగల పార్టీ ఏదైతే ఐదు సంవత్సరాల్లో ముప్పై నలభై సంవత్సరాలు తీసుకెళ్లారు వాళ్ళు మళ్ళా మన కార్యక్రమం చేశారు కార్యక్రమం నియోజకవర్గంలో యాభై మంది అరవై మంది డెబ్బై మందో నిరుద్యోగులు ఉంటారు రాజకీయ నిరుద్యోగులు ఎవరైతే అభివృద్ధిని కాల్చించారో ఎవరైతే అభివృద్ధిని చూసి ఊచుకోలేరు ఎందుకంటే ప్రాంతం బాగుండాలా రాష్ట్రం బాగుండాలా భావ్యతరాలు బాగుండాలని చెప్పి ఆలోచనతో పనిచేసే కూట విపరతుంది మేము కూడా ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందా తప్పకుండా ఏదైతే వెనుకబడుతాం ఉన్నాయో అన్నీ కూడా అంటే రోడ్లు అవ్వచ్చు నీళ్ళు అవ్వచ్చు వైద్య పరంగా కావచ్చు విద్యాపరంగా కావచ్చు పెట్టుబడుల ద్వారా కావచ్చు ఏదైతే రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో నూట డెబ్బై ఐదు ఎంఎస్ఎంఐ పార్కులు కావాలంటే మన దగ్గర లాంటి ల్యాండ్ కూడా లేదు ఇలా ఇవి ప్రాంతంలో తప్పకుండా దానికి కూడా ల్యాండ్ కృషి చేసి చేయాలి తప్పంతా మనం పనిచేస్తాం అలాంటి ఇస్తే సలహాలు ఇవ్వాలి లేదా కూర్చోవాలి కానీ ఎప్పుడు కూడా వాళ్ళు స్కామ్తో పాటు గత ఐదు సంవత్సరాలు పరిపాలించారు కాబట్టి ఇంకా అలాంటి నడుస్తాయంటే ఒప్పు లేదు మనం చూసాం మొన్న ఈ ప్రాంతానికి తెనాలి ప్రాంతానికి గంజాయి బ్యాచ్ ఎవరైతే పోలీసుల్ని గంజాయి మృతులు కొట్టారో అలాంటి వాళ్ళని ప్రారంభిస్త వచ్చాడు కానీ ఎప్పుడు కూడా పేదవాడి కానీ ముఖ్యంగా గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎక్కడ ఎలాంటి పేద బడుగు వలైన వర్గాలకు ఇబ్బంది వచ్చినా ఎప్పుడు కూడా పరామర్శించిన ముఖ్యంగా మన ప్రాంతంలో అమర్నాథ్ గౌడ్ చరిపోతే అసలు దాని గురించి ఆలోచన కూడా ఇప్పుడు లేదు ఇంకా అది పోగా చంపిన వాళ్ళని తొందరగా బయటకు తీసుకురావడానికి అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకులు చేశారు అంటే వారి పాల పరిపాలనకి మన పరిపాలనకి వ్యత్యాసం నేను చెప్తా ఉన్నాను ఈ యొక్క మూడు వందల రోజులు అవ్వచ్చు దాదాపు అంటే యాక్టివ్ సంవత్సరం అయినప్పటికీ కూడా యాక్టివ్ గవర్నమెంట్ వచ్చింది అంటే అన్ని లైన్లో పడిన తర్వాత మూడు వందల రోజులు అంటే మూడు వందల రోజులు మూడు వందల మంచి కార్యక్రమాలు చేసి ఉంటాం ప్రతి రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రజల్లోకి ఏదో ఒకటి ఇటువంటి కార్యక్రమం చేయాలని తప్పని తప్పని చేస్తాను ఒక నియోజకవర్గం ఈరోజు దాదాపు పది కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చాం గత ప్రభుత్వం కూడా ఇచ్చారని అడుగుతున్నాం అంటే దాదాపుగా ప్రతిరోజు కూడా ఒక చెక్కు విధంగా రెండు చెక్కుల విధంగా అట్లా దాదాపు పది కోట్ల రూపాయలు చేసే చెక్కులు ప్రతి నియోజకవర్గంలో ఇచ్చారు అంటే అది పేదవాళ్ళ పట్ల ఉన్నట్టి ఒక ఆప్యాయత ప్రేమ అనురాగం ఒక విధులు అంతేకాకుండా పీ ఫోర్ అని చెప్పేసి అంటే అందరూ ఏంట్రా ఏంట్రావాలి కానీ ఈ యొక్క వ్యత్యాసం కులాల మధ్య వ్యత్యాసం పోతేనే సమాజం బాగుంటుందని చెప్పేసి అంబేద్కర్ గారు చెప్పారు అలాగే ఈ యొక్క ఆర్థిక వ్యత్యాసాలు పోతే తప్పకుండా భవిష్యత్తు బాగుంటుందని చెప్పే లక్ష్యంతో ఈ కుటుంబ ప్రభుత్వం పనిచేస్తూ ఎన్నో ఆలోచనతో ముందుకెళ్తా ఉంది ధనికులుగా ఉంటే ధనికులు డబ్బు ఇచ్చేమని కాదు కింద వారికి వారి కాళ్ళ మీద నిలబడే విధంగా ఒక మంచి ఆలోచనతో దాన్ని క్షేత్రస్థాయిలో అమలు చేసే దిశగా ఆ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు అభివృద్ధి సంక్షేమం రెండు కూడా రెండు కళ్ళుగా భావించే కూటమి ప్రభుత్వం తప్పకుండా ప్రతి ఒక్క అరు అర ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు ఇస్తారు అభివృద్ధి కూడా మాలు మూల దాకా కొంచెం సమయం పడుతుంది ఒకేసారి అన్నీ చేయలేదు రోడ్లు మనం చూసాం గత ఐదు సంవత్సరాలు ఎక్కడ ఒక చిన్న పని కూడా చేయలేదు ఈరోజు మనం మొత్తం నియోజక ప్రతి నియోజకవర్గాల్లో రోడ్లు పని చేస్తా ఉన్నాం అన్నీ హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడే అన్నీ అవు గుంటలు కూడుస్తున్నావు పూర్తి రోడ్లు వేయాలంటే ఎందుకంటే వాళ్ళు అలా నష్టపరిచారు కాబట్టి వాళ్ళంతా అన్యాయం చేశారు కాబట్టి సమయం పడుతుంది తప్పకుండా రాష్ట్రాన్ని ఏదైతే కూటమి ప్రభుత్వం ఒక ఆలోచన ఉందో దాని దిశగా పూర్తిగా తెలుగుదేశం కార్యకర్తలు తెలుగుదేశం నాయకులు అలాగే ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆ దిశగా పనిచేస్తారు రాబోయే రోజుల్లో యువతకి అలాగే ఉన్న ప్రజలందరికీ కూడా ఒక ఆర్థికంగా స్థిరపడే విధంగా ఎన్నో ఏదైతే కార్య కార్యాచరణ చేస్తూ అవన్నీ కూడా బ్రహ్మాండంగా చేస్తూ ఉంటారు ఎందుకంటే ప్రతి ఒక్క వర్గానికి కూడా మీకు రైతులు అవ్వచ్చు ఎందుకంటే మనం చూసిన ఎప్పుడు కూడా ప్రొక్యూర్మెంట్ ఇప్పుడు లేకుండా ఇంత ఇంత స్పీడ్గా అయ్యింది వీళ్ళు కూడా పెద్దగా వచ్చింది ఈసారి ఇబ్బంది ఉన్న వస్తాం తప్పకుండా ప్రతి ఒక్క గింజ కూడా కొనడానికి ప్రభుత్వం ముందుకు వస్తూ ఉంది తప్పకుండా కొంటారు అలాగే ఏదైతే ఇరిగేషన్ మీద కార్యక్రమాలు చేస్తూ ఉన్నారో అవన్నీ కూడా మనం చూస్తూ ఉన్న లింకేజ్ ఆఫ్ రివర్స్ కూడా పెద్ద ఎత్తున చేస్తాం దాని ద్వారా రాబోయే రోజుల్లో కూడా ఎప్పుడు కూడా రైతు అనే వారికి ఇబ్బంది లేకుండా ఉండే చేస్తాను ఉన్నాం గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కూడా కూడికలు తీయలేదు ఇప్పుడు కూడికలు పని కూడా ఫాస్ట్ మేము కూడా మీ ద్వారా తెలియజేసేది అంటే ఎక్కడెక్కడ రాష్ట్రంలో ప్రతి ఒక్క నీటి తీరు అధ్యక్షులకి అందరికీ తెలియజేసేది ఏంటంటే ఈ వర్షం అన్నీ కూడా పూర్తిగా పడే లోపలే ఏదైతే ఇరిగేషన్ కెనాల్స్ అన్నీ కూడా మన పుడికలు తీయాలో లేకపోతే తోటికాటు చేయాల్సిన అన్నీ కూడా పూర్తిగా చేసి రైతులకి మంచిదే అని చెప్పేసి కూడా నేను కోరుతాను తద్వారా ఒక మంచి వాతావరణంలో ఈ రాష్ట్రంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముఖ్యంగా రెవెన్యూ చూస్తూ ఉన్నాం గత ఐదు సంవత్సరాలు వాళ్ళు చేసిన అరాచకాలు ఎందుకంటే చూస్తూ ఉన్నా కదా మేము వంద కూర్చుంటే వందలో ఎనభై శాతం రెవెన్యూ సంబంధ సమస్యలు వస్తూ ఉన్నాయి దాంట్లో చాలా మటుకు అన్సాల్వబుల్ అవచ్చు కదా వాళ్ళు గత ఐదు సంవత్సరాలు కూడా వాళ్ళకి తప్పుదో పట్టించినటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం అవన్నీ కూడా సక్రమంగా చేసే దిశగా ఈ యొక్క కుటుంబ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది ట్వంటీ టూ ఏ గురించి కూడా మేము ఒక జియో ఇచ్చాము దాని మీద ఉన్నటువంటి అన్నీ కూడా కలెక్టర్లకు మేము తెలియజేయడం జరిగింది క్రమక్రమంగా అన్ని సమస్యలు దగ్గర పడుతూ ఉన్నాయి ఫ్రీ హోల్డ్ మీద కూడా పాలసీ రొటేషన్ తీసుకుపోతా ఉన్నాం రాబోయే రోజుల్లో పేదలందరికీ కూడా మంచి జరిగే విధంగా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఒకటి మానవీయ కో మానవీయ కోలంలో ఏదైనా పేద ప్రజలకు మంచి జరుగుతుంది అంటే ప్రభుత్వం కొంచెం నష్టమైన పర్లేదు తప్పకుండా పేద ప్రజలకు మంచి చేయాలనే లక్ష్యంతోనే పనిచేస్తారు కాబట్టి భూమి విషయాల్లో కూడా తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు సానుకూలంగా పేదలకు మంచి జరిగే దిశగా చేస్తారు ఎక్కడెక్కడైతే పేదవాళ్ళు పేదలు ఇబ్బంది పడుతున్నారో అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాపేదందరూ కూడా సమిష్టిగా దీనిపై అధ్యయనం చేసి తప్పకుండా భూ సమస్యలన్నీ కూడా పరిష్కరించి తప్పకుండా ముందుకు ముందుకెళ్తానికి ఆలోచిస్తాం